హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఒక ఎక్కడికి వెళ్తున్నామంటే చూపిస్తాను ఆగండి. అసలు ఇప్పటిదాకా ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట. చాలాసార్లు హైదరాబాద్లో ఉన్నాను, బట్ ఒక్కసారి కూడా ఇక్కడికి తీసుకెళ్ళలేదు. ఎక్కడంటే అది ఏంటంటే డిమార్ట్ అన్నమాట. డిమార్ట్కి వెళ్తున్నాం. డిమార్ట్కి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా వెళ్ళలేదు. రామంతపూర్ డిమార్ట్ అన్నమాట. మా వాళ్ళు చూడండి అసలు ఎట్లా ఎంజాయ్ చేస్తారు. మా ఇద్దరు పిల్లలు మా సార్ని అసలు చంపేస్తారు. డాడీ అది కావాలి, ఇది కావాలి, డాడీ నాకు అది కావాలి, ఇది ఇప్పి అది ఇప్పి అని చంపుతున్నారు. మా సార్ ఏం తెలియకుండా నోరు మూసుకొని నడుచుకుంటూనే పోతుండనమాట. నేను వెనక నుంచి వీడియో తీసుకుంటా రావడం నా పని, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో అని. వాళ్ళు ఏమేమి చేస్తారో అన్నీ చూస్తూ ఉన్నా. అసలు ఎందుకు వచ్చినామంటే పిల్లల స్కూల్ స్టార్ట్ అయింది కదా, వాళ్ళ కోసం ఏమేమి కావాలి, ఇంట్లో కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కావాలన్నమాట. ఏమేమి కావాలని అన్నీ చూస్తున్నాం. మా హస్బెండ్ పోవంగానే నట్స్ పట్టుకుండు వెళ్ళి రేట్ చూస్తుండు. చూడండి ఎట్లా చూస్తుండు, ఎంత కాస్ట్ ఏంటని. మా వాడు డాడీ ఇది కావాలి ఇది కావాలంటే దాని రేట్ చూసి అక్కడ పడేసిండు, వద్దు ఇంత పెద్ద రేట్ అని. ఇంకా తీసుకొని పోతుండు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయని ఫస్ట్ ఫ్లోర్ తీసుకోబోతుండు. వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసినాం. అక్కడ పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మా వాళ్ళు వెళ్ళంగానే ఫస్ట్ వెళ్ళంగానే బ్యాగ్ చూసిర్రు. డాడీ నాకు ఆ బ్యాగ్ కావాలి, ఇది కావాలి డాడీ, అది కావాలి, ఇది కావాలని చంపుతుర్రు. వాళ్ళ డాడీ చూసిండు చూసిండు చూసిండు, ఇంకా వేరే దగ్గరికి వెళ్దాం పదా అని ఇంకా వేరే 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 ఐటమ్ దగ్గరికి, అదే వేరే దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు అనమాట. ఇంకా నాకెందుకు ఇక్కడ బ్యాగ్స్ చాలా బాగా నచ్చినాయి. ఒక బ్యాగ్ అయితే పక్కగా పెడుతుండు, ఆయనకు నచ్చినట్టున్నాయి, చూస్తుండు. చూసి ఇంకా నాకు ఇంకా నెక్స్ట్ ఏం నచ్చిందంటే కంబాక్స్ అనేది, పిల్లల బాక్స్ ఉంటుంది కదా కంబాక్స్, ఇది మస్తు నచ్చింది. మా వాడికి చెప్పిన డాడీ ఇది ఇప్పియమని చెప్పురా అని చెప్తే ఇంకా అది ఇప్పియమని చెప్పు సతాయించి అని చెప్తే ఇంకా చెప్పిండు, ఇప్పిస్తున్నాడు అనమాట. ఎంత బాగుంది అసలు, నాకు బాగా నచ్చింది, కొత్తగా ఉందన్నమాట అది చూడ్డానికి. అందులో 2 కలర్స్ ఉన్నాయి అన్నమాట, ఒకటి pink colour and blue colour. Blue colour చాలా బాగా నచ్చిందంట మా హస్బెండ్కి కూడా బాగుంది అని చెప్పిండు. ఇంకా అది తీసుకుందాం అనేసి నేను పక్కకు పెడుతున్నా. అది నచ్చింది నాకు కూడా, చూస్తున్నా ఇది బాగుంది అది బాగుందా అని చూస్తున్నా. తర్వాత మా వాడు చూడండి నాకు అది నచ్చలేదని వేరే దగ్గరికి వెళ్తుండు. ఇంకా మా హస్బెండ్ వేరే దగ్గర ఇక్కడ వేరేది చూద్దాం పదండి అనేసి చూస్తే ఇంకా కొన్ని ఐటమ్స్ వాటర్ బాటిల్స్, పిల్లలకి వాటర్ బాటిల్స్ తీసుకుందామని వాటర్ బాటిల్స్ ఎట్ సైడ్ ఉంటుందో అని వెతుకుతున్నాం ఇద్దరం. ఈ పెన్నుల బాక్స్ మొత్తం 100 రూపీస్ అంట. బాగుంది, బాగా నచ్చింది. లాస్ట్లో తీసుకున్నాం లేండి, ఏమేమి తీసుకున్నానో అన్నీ చూపిస్తాను. ప్రతి ఒక్క ఐటమ్ మా ఆయనని ఈసారి చంపేసినాం అన్నమాట. ఫస్ట్ టైం డిమార్ట్ తీసుకొచ్చినావు, కంపల్సరీ బిల్ ఎక్కువ చేయాలని చెప్పేసి ఇంక అన్నీ ప్రతి ఒక్క ఐటమ్ ఏమేమి ఉన్నాయో నాకు నచ్చేవన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నా. చూపిస్తాలేండి లాస్ట్లో ప్రతి ఒక్కటి ఏమేమి తీసుకున్నానో, ఏమేమి బిల్ చేయించినానో ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈ లంచ్ బాక్స్ అంటే 300 అంట, బాగుంది చూడండి, అది కూడా తీసుకున్నాము.
ప్రతి ఒక్క ఇద్దరు పిల్లలు కాబట్టి 2 లంచ్ బాక్సెస్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ పిల్లలకి స్నాక్స్ పెట్టుకోవడానికి, లంచ్ పెట్టుకోవడానికి లంచ్ బ్యాగ్ వెతుకుతున్నాను. ఎలాంటి లంచ్ బ్యాగ్ బాగుంటుందో చూద్దాం అనేసి. ఇంకా మా వాళ్ళు ఒకటే కంబాక్స్ నచ్చినట్టుంది, దాన్ని వదులుతూనే లేరు, ఒకటే దాన్నే చూస్తూ ఉన్నారు. మా ఆయననేమో తక్కువ రేట్ 40 రూపీస్లో ఇప్పిద్దామని, మా వాడేమో 200 300 చూస్తుండు. వాడికి నచ్చిన కంబాక్స్ కోసం వెతుకుతూ ఉండు. ఒక స్పైడర్ మ్యాన్ నచ్చింది, దాన్ని కావాలని ఇంకా చంపేస్తుండు వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీనేమో 30 రూపీస్ది 40 రూపీస్ ఇప్పిస్తా అని ఆయన, ఇద్దరికి పాప ఇది నువ్వొకటి నేను ఒకటి తీసుకుందామని ఇద్దరు ఇద్దరు డిసైడ్ చేసుకున్నారు. ఇంకా నేను వాటర్ బాటిల్ చూస్తున్నా పిల్లల కోసం, మంచి వాటర్ బాటిల్ ఏదైతే బాగుంటుందో. ఇంకా ఇటు సైడ్ కన్నా ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా బాగుంటాయని ఒక అక్క చెప్పింది అనమాట. అటు సైడ్ లంచ్ బాక్స్ చూడు ఏమేమి బాగున్నాయని అడుగుతుండు. ఇంకా నేనైతే కొన్ని స్నాక్స్, కొన్ని పప్పు ఐటమ్స్ పెట్టుకోవడానికి కొన్ని వెతుకుతున్నాను. నచ్చినవి ఏమైనా ఉంటే తీసుకుందాం అనేసి చూస్తున్నా. బట్ అక్కడ అన్నీ ఒకే టైప్లో ఉన్నాయి, వేరేవే నచ్చుతలే లేవు నాకు. ఇంకా ఇంకా కొన్ని చాలా చాలా ఉన్నాయి, అవి వేరే దగ్గర చూద్దాం అనేసి ఇంకా నేను అటు సైడ్ ఉంటున్నా. మా వాడికి వీడియో తీనానా వీడియో తీనానా అంటే, ఈ అమ్మ ఎప్పుడు వీడియోనేనా మమ్మీ నీకు, అసలు నీకేం పని లేదా మమ్మీ, ఎందుకు మమ్మీ నువ్వు నన్ను వీడియో తీయమని చంపుతున్నావు అంటే, మరి నువ్వు తప్ప నాకు ఎవరు తీస్తారా అని, నీకు వీడియో తీస్తే నీకేం కావాలంటే అది ఇప్పిస్తా అని చెప్పి ఏదో ఒకటి వాడికి చెప్పేసి ఇక వాడితో వీడియో తీప్పించుకుంటున్నా. ఇంకా నేను వెతుకుతా ఉన్నా, ఇంకేం తీసుకోవాలో అర్థం కావట్లేదు. మా ఆయననేమో ఏం చేస్తున్నావు అసలు ఏం తీసుకుంటున్నావు అని తిడుతుండు. ఏ నువ్వు నిన్ను ఎందుకు తీసుకొచ్చినా, అనవసరంగా తీసుకొచ్చినా అని ఆయన ఒకటే గునుగుతుండు. చెప్తుండు ఇలా ఏమో తక్కువ రేట్లో ఉన్నాయి, ఇలా చూడు ఈ బాటిల్స్ చాలా తక్కువ ఉన్నాయి అని వెతకమంటుండు. ఒక బాటిల్ 20 రూపీస్ అనమాట. ఈ 20 రూపీస్ బాటిల్స్ తీసుకో మంచి మంచివి అంటే, ఇంకా సరేలే ఇంకా ఆయన నచ్చింది తీసుకుంటాం, మళ్ళీ తిట్టగల అనేసి ఇంకా 20 రూపీస్ బాటిల్ ఒక 2-3 తీసుకున్నాం. తర్వాత ఇంకా వేరేవి చూస్తున్నా అనమాట. ఇంకేం తీసుకోవాలి, వాటర్ బాటిల్ దగ్గరే చాలా టైం వేస్ట్ చేసిన. ఇంకా మా వాళ్ళకి ఇంకా వేరేవి ఏమైనా చూద్దాం అనేసి ఇంకా లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా బ్యాగ్స్ ఏమేమి కావాలో ప్రతి ఒక్క ఐటెం తీసుకున్నాను. లాస్ట్లో చూపిస్తాను చూడండి ఏమేమి తీసుకున్నానో. ఇంకేం తీసుకున్నా అంటే పిల్లల కోసం బట్టలు కూడా తీసుకున్నాను అనమాట. స్నాక్స్ బాక్స్ ఆయనేమో అన్ని వద్దు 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 అని తీసుకుంటున్నా, చేతిలో నుంచి గుంజుకుంటుండు. నీకేం పని లేదు అన్ని తీస్తా ఉంటావు, తీసుకునేవి ఏమైతే అవే తీసుకో, పిచ్చి పిచ్చివన్నీ తీసుకోకని తిడుతుండు అనమాట నన్ను. ఇంకా నేనేమో మావాడేమో వీడియో తీస్తుండు, డాడీ చూడు డాడీ నాతో వీడియో తీపిస్తుందని ఇక వాళ్ళ డాడీకి కామెంట్ చేస్తుండు అనమాట. ఇంకా పిల్లల కోసం డ్రెస్సులు తీసుకొద్దాం అనేసి ఇంకా మంచి స్కూల్ బ్యాగ్ చూస్తున్నా. మంచి స్కూల్ బ్యాగ్, ఒక బ్యాగ్ బాగా నచ్చింది అనమాట నాకు, అది తీసుకున్నా అనమాట. ఇది చూడండి నేను పట్టుకున్న బ్యాగ్ నాకు మస్తు నచ్చింది. 400 అంట కాస్ట్. సూపర్ అంటే సూపర్ నచ్చింది, మా వాడికి మస్తు ఉంటది, అది కూడా తీసుకున్నా. ఇంకో మా వాడికి ఈ కంబాక్స్ నచ్చిందంట, ఇది అసలు ఇది వదులుతలేడు. వాళ్ళ డాడీనేమో తీసి పడేస్తుండు, ఈయననేమో చూస్తుండు, అసలు అది ఎట్లా ఓపెన్ చేయాలో తెలియట్లేదు. మా పాప ఏంటంటే మమ్మీ నాకేం ఇప్పిస్తలేవు అన్నీ అన్నకే చూస్తున్నావు అని చెప్పి చూస్తుండు. లాస్ట్ మా వాడికి ఇలాంటి కంబాక్స్ తీసుకుందాం అనేసి తీసుకున్నాం.
రిపీటెడ్ వీడియో వస్తుందన్నమాట. ఈ వీడియో మొత్తం రిపీటెడ్గా వస్తుంది. ఈ పెన్ను డబ్బా మొత్తం తీసుకుందాం డాడీ అంటే, నీకు పెన్నులు ఎందుకురా, నీకు కావాల్సింది పెన్సిల్స్, పెన్సిల్ తీసుకున్నాలే, నువ్వు పెన్నులు ఏం చేస్తావని వాళ్ళ డాడీ తిట్టంగానే ఇక మా ఆయన ఆడుతుండు, షాప్లోనే ఆడుతుండు చూడండి. నేను ఇంకా షార్ట్లు పిల్లల కోసం డ్రెస్సెస్, టీ షర్ట్స్ తీసుకున్నా. కొన్ని నైట్ వేర్ టీ షర్ట్స్ బాగుంటున్నాయి అని తీసుకున్నా. ఇంకా ఇంకొన్ని ఏం ఐటమ్స్ తీసుకున్నా అంటే డ్రెస్సెస్, అవి కొన్ని టాప్స్ అది పట్టుకున్న యాష్ కలర్ మస్తు నచ్చింది నాకు, మా వాడికి బాగుంటుందని తీసుకున్నా. ఈరోజు తీసుకొని అదే స్కూల్కి వేసి పంపించిన. ఇంకొన్ని మంచి మంచి వెతుకుతున్నా పిల్లల కోసం షార్ట్స్ ఏమేమి ఉన్నాయో. ఇంకా మా ఆయన అసలు నువ్వు ఎందుకు వచ్చినావు నాతోటి, అన్నీ ఎందుకు బిల్ చేపిస్తున్నావు, అన్నీ అవసరమా, నువ్వు అన్నీ తీసుకోవడం అవసరమా, నీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకో అంతే అని ఒకటే గునుగుతుండనమాట. ఆయన ఏమన్నా నేను పట్టించుకోవట్లేను, నువ్వు ఇష్టం వచ్చింది మాట్లాడుకో, నాకు సంబంధం లేదు, నాకు నచ్చింది నేను తీసుకుంటా అనేసి ఇంకా నేను నాకు ఇష్టం వచ్చింది వెతుకుతూనే ఉన్నా. ఇంకా మా వాడు ఫుల్ సపోర్ట్, మా చిన్నోడు, మమ్మీ నువ్వు నీకేమేమి కావాలో అన్నీ తీసుకో మమ్మీ అంటుండు. ఇంకా నాకు కొన్ని నచ్చినాయి, కొన్ని నచ్చినాయి చూస్తున్నా, ఇంకేమైనా ఉన్నాయా, కొన్ని ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నా. ఇంకా ఏం నచ్చలేదన్నమాట. కొన్ని అయితే నచ్చినాయి, అన్ని బాక్స్లో పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇంకా వేరే షాప్ దగ్గరికి వెళ్ళినాం. మా వాడికి స్పెట్స్ అంటే భలే నచ్చినాయి అంటే ఇవన్నీ. ఇంకేమేమో కొన్ని ఐటమ్స్ ఇంకా తీసుకున్నాం అన్నమాట. అవన్నీ ఒక దగ్గర ఉన్నాయి, చూపిస్తానండి, బిల్ చేపించేటప్పుడు చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. తర్వాత ఏంటంటే కొన్ని డ్రెస్సెస్ బాగా నచ్చినాయని కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాం. ఇంకొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నా, చూపిస్తా ఆగండి ఏమేమి తీసుకున్నానో. మేము ఫోన్లు పట్టుకొని చూస్తుంటే అందరు చూసే వాళ్ళు అంత వింతగా చూస్తుర్రు, ఏంది వీళ్ళు ఫోన్ పట్టుకున్నారు అని. బట్ వాళ్ళకేం తెలుసు వీడియో తీస్తున్నా అని. వీళ్ళకి స్పెట్స్ కావాలంట, వీడియో కోసం పనికొస్తుందని మంచి స్పెట్స్ చూస్తున్నా అనమాట నేను. మంచిది బాగుండాలి పిల్లలకు, వీడియోలో చిన్న చిన్న డబ్బింగ్ వీడియోస్ చేయొచ్చు, వీడియోస్లో స్పెట్స్ బాగుంటాయి అనేసి 2 స్పెట్స్ తీసుకున్నా. వాళ్ళ డాడీకి యాష్ కలర్ టీ షర్ట్ బాగా నచ్చిందని యాష్ కలర్ వేసి ఒకసారి చూద్దామని చెప్పి చూస్తుండు. ఇంకా మా ఆయన చెప్పుల కోసం వెతుకుతుండు అనమాట. ఆయనకి ఏం చెప్పులు నచ్చుతలేవు. ఇంకా ఒక్క జత ఏదో నచ్చింది, అదొక్కటి తీసుకొని వచ్చిండు. ఇంకా బిల్ వేపిస్తుండు చూడండి, ఏమేమి బిల్ అయినాయో ప్రతి ఒక్కటి వేపిస్తుండు. ఇంకొకటే గునుగుతా ఉండు, నువ్వు ఊరికనే వీడియోలు తీసుకుంటా కూర్చో, ఇంత బిల్ అయిందని చెప్తుండు.